హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్ kukatpally లో ఉన్నటువంటి srigayatridevimeals బ్రాహ్మణ భోజన హోటల్ గురించి తెలుసుకుందాం. అమీర్పేట్ kukatpally లో షాపింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్ళి భోజనం వండుకుని తినాలి అన్నప్పుడు మాకు ఈ బ్రాహ్మణ భోజన హోటల్ గుర్తొచ్చింది. ఇది రోడ్ నెంబర్ 32 JNTU kukatpally Vasant నగర్లో ఉంది. బయటికి మాత్రం సింపుల్గా ఉన్న లోపల మాత్రం చాలా చాలా బాగుంది. ఆ యాంబియన్సే ఓ రకమైన ఫీల్ని ఇచ్చింది. లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళు వండిన పదార్థాలన్నీ ఇలా ఇత్తడి గిన్నెలో పెట్టి వచ్చిన వారందరికీ వడ్డిస్తూ ఓ మంచి వాతావరణం మాకు అనిపించింది. అన్నట్టు ఇక్కడ no onion, no garlic, unlimited buffet. Afternoon 12 నుంచి ఈవినింగ్ 4 వరకు 15 to 16 varieties అనేవి ఉంటాయి. వాటిలో ఒక పప్పు, 2 కూరలు, ఒక ఫ్రై, ఒక పులుసు, ఒక ఆవపెట్టిన కూర, ఒక పచ్చడి, ఒక రసం, స్వీట్స్ 2, హాట్స్ 2, పెరుగు పులుసు ఒకటి, ఊరగాయ ఒకటి, పొడి, నెయ్యి, పెరుగు, కంది పచ్చడి, ఆవపెట్టిన కూర, పనసపొట్టు కూర, ఇంకా చెప్పాలంటే ఒక వాటర్ బాటిల్, ఇలా ఇవన్నీ ఐటమ్స్ వాళ్ళు ఇస్తారు. ముఖ్యంగా no Swiggy, no Zomato. Catering orders మీద క్యాటరింగ్ కూడా చేస్తారు. వీళ్ళకి ఎటువంటి బ్రాంచెస్ లేవు. అక్కడ యాంబియన్స్ ఎక్సలెంట్గా ఉంది. మహాదేవ్ ఫోటో, ఆ లైటింగ్ చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఎటువంటి హడావిడి లేకుండా వచ్చిన వాళ్ళకి ఎంతో శ్రద్ధగా కోరి కోరి వడ్డిస్తూ చక్కటి భోజనాన్ని అందజేయటం జరుగుతుంది. ఇక్కడ వండిన ప్రతి పదార్థాన్ని ఎటువంటి నకిలీ లేకుండా, జనరల్గా బయట హోటల్స్లో అన్నంలో కొద్దిగా సున్నం కలిపి దానివల్ల మనం ఎక్కువ అన్నం తినలేకుండా చేయటం, రిమైనింగ్ వాటన్నిటిలో కూడా ఏదో పద్ధతిని ఫాలో అవుతూ వాళ్ళ వ్యాపార దృష్టిని చూపిస్తూ ఉంటారు. అటువంటి జిమ్మిక్కులు మ్యాజిక్లు చేసి కస్టమర్ల యొక్క ఆరోగ్యాలతో ఆడుకోకుండా, డబ్బు మీద అత్యాశ పోకుండా వీరు చేసేటువంటి ఈ క్వాలిటీ ఫుడ్ వండటం, కోరి కోరి వడ్డించటం అనేది అందరికీ బాగా నచ్చుతుంది. ఈ meals cost 250 rupees per head.
అమ్మో 250 రూపీసా అనిపించచ్చేమో, బట్ వాల్యూ ఫర్ మనీ. ప్రతి పదార్థంలోనూ క్వాలిటీ, ప్రతి పదార్థం కూడా మన ఇంట్లో అమ్మ చేసిందా అనిపించే విధంగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్న విధానం మాకు ఎంతగానో నచ్చింది. ఇది ఫ్రెండ్స్ kukatpally లో ఉన్నటువంటి బ్రాహ్మణ భోజన హోటల్ గురించి. మీరు ఎవరైనా సరే ఈసారి హైదరాబాద్ వెళ్తే ఈ యొక్క బ్రాహ్మణ భోజన హోటల్ని ఒక్కసారి విజిట్ చేసి టేస్ట్ చూసి రండి. మీ జీవితంలో ఓ అద్భుతమైనటువంటి హోటల్ని నేను విజిట్ చేశాను, బ్రహ్మాండమైనటువంటి భోజనాన్ని చేశాననే ఫీలింగ్ మాత్రం తప్పక ఉంటుంది. Thank you friends, thank you for watching. See you soon on next video.